Welcome to MASS T V. రాష్ట్రంలో సంక్షేమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి విమర్శించడం సరికాదని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు గోకెడ రాంబాబు పేర్కొన్నారు. కాపు ఉద్యమ నాయకుడిగా ముద్రగడ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా వ్యవహరించి కాపులకు రిజర్వేషన్లు ఇవ్వకుండా కాలయాపన చేసిన జగన్ ప్రభుత్వంలో ముద్రగడ కలిసి పనిచేయడం జరిగిందని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు గోకెడ రాంబాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ కలెక్టరేట్ వద్ద తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాపుల ఆత్మాభిమానం దెబ్బతీయడమే కాకుండా కాపు నాయకుల ఆత్మస్థైర్యాన్ని నీరుగార్చే విధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించి ఇంటికి పంపకపోతే తాను పేరు మార్చుకుంటానని శపథం చేసి ఘోరంగా భంగపడి పేరు మార్చుకున్న ముద్రగడ పద్మనాభరెడ్డి ఎన్నికల అనంతరం మళ్లీ కాపు రిజర్వేషన్ అంశాన్ని ప్రస్తావించడం ముద్రగడ పద్మనాభరెడ్డికి నైతిక విలువలు లేవని ఆయన తెలిపారు. సామాజిక వర్గం నుండి రెడ్డి సామాజిక వర్గంలో చేరిన ముద్రగడ పద్మనాభరెడ్డి తిరిగి కాపుల సమస్యలు, రిజర్వేషన్ గురించి కూటమి ప్రభుత్వంపై నిందలు మోపుతూ లేఖలు రాయడంపై ఆయన మండిపడ్డారు. కాపు సామాజిక వర్గం మొత్తం ముద్రగడను అసహించుకుంటున్న సందర్భంలో మళ్లీ ఏ ముఖం పెట్టుకుని కాపుల గురించి మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాగుమల్ల బెనర్జీ, దారపురెడ్డి కిషోర్, అడప అర్జున్, పసుపులేటి సత్యబాబు, యలమంచిలి శివ తదితరులు ఉన్నారు.
పనిచేస్తూ ముప్పై కోట్ల రూపాయలు సొంత నిధులు రైతులకు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారిపై నీతి నిజాయితీతో పనిచేస్తూ ముప్పై కోట్ల రైతులకు పంచిపెట్టిన పవన్ కళ్యాణ్ గారిపై ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు జగన్ తీసేసినప్పుడు, కాపు రిజర్వేషన్లను తీసివేసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు తీసివేసినప్పుడు ఎందుకని పద్మనాభ రెడ్డి గారు ప్రశ్నించలేదు? పేరు మార్చుకున్న మీకు, పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్న మీకు, పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకున్న మీకు చంద్రబాబు నాయుడు గారిపై నీతి నిజాయితీతో పనిచేస్తూ ముప్పై కోట్ల రూపాయలు సొంత నిధులు రైతులకు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారిపై, కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రెండు వేల రెండు నాయుడు గారిపై లక్షలాది మంది లోన్లు ఇచ్చి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారిపై నీతి నిజాయితీతో పనిచేస్తూ ముప్పై కోట్ల రూపాయలను సొంత నిధులను రైతులకు పంచిన పవన్ కళ్యాణ్ గారిపై నీతి పేరు మార్చుకున్న మీకు, పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకున్న మీకు పద్మనాభ రెడ్డి.
ఓకే.
నా పేరు గోకేట రాంబాబు అండి. తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా గతంలో కూడా మేము రెండు వేల పదిహేడులో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మాకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఇవ్వండి, రాజకీయ రిజర్వేషన్లు అక్కర్లేదు కాపులకి అనే దాని మీద అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మూడు వేల మందితో మేము విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాతనే మా డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నచ్చి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది.
ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం రిజర్వేషన్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాపులు కల్పిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకేం మళ్ళీ ఆ రిజర్వేషన్లు గోలలేదు. కానీ ఈ మధ్య కాలంలో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ చేశారు, కాపు రిజర్వేషన్లు ఈసారన్నా తీసుకురండి అని. మేము అడిగే ఆయన ప్రశ్న ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేని అన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలం ఎందుకని ఉద్యమం చేయలేదు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు? అలాగే రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది రాజశేఖర రెడ్డి కాపుల రిజర్వేషన్లు ఇస్తానని, కానీ ఆయన ఇవ్వలేదు. అప్పుడు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఉద్యమం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక తునిలో ఒక విధ్వంస మీటింగ్ పెట్టారు. ఆయన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా ఎవరి చేత మాట్లాడనివ్వకుండా తను ఒక్కడే మాట్లాడేసి దాన్ని రైలు రోకో ఉద్యమం అని పేరు చెప్పి ప్రజల కాపు యువతంతా రైలు రోకో చేశారు. దాని మీద నిర్దాక్షిణ్యంగా ఆ రైలును తగలబెట్టేసారు. వందలాది మంది యువకుల మీద కేసులు నేర్పడ్డాయి. ఈయన మాత్రం ఆ రైలు రోకో దగ్గరికి వెళ్ళకుండా ఉండిపోయాడు. ఎవరి చేత మాట్లాడనివ్వలేదు వచ్చిన నాయకులందరి చేత. అంటే కాపు రిజర్వేషన్లోనే కాపు ఉద్యమాన్ని ఇతనికి తప్ప వేరొకరికి పేరు కాకూడదు అనే ఒక కాంక్ష బలమైనటువంటి దుగ్ధ ఇతనిలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి చంద్రబాబు నాయుడు గారి టైంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. విదేశీ విద్యా దీవెన మీద రెండు వేల రెండు వందల మంది యువకులు విదేశాలకు విద్యలకు పంపించారు. లక్షలాది మంది కాపులకి లోన్లు ఇచ్చారు. అప్పుడు ఎప్పుడూ లేని పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తిరగబడ్డారు, ఉద్యమం చేశారు, మనందరికీ తెలుసు. తర్వాత తెలుగుదేశం పార్టీని సముద్రంలో కలిపేయండి అని పిలుపునిచ్చాడు ముద్రగడ పద్మనాభరెడ్డి తెలుగుదేశాన్ని. జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా గెలిచారు. గెలిచిన ఐదు సంవత్సరాల్లోనూ కూడా ప్రత్యేక ప్యాకేజ్ గురించి కానీ కాపు రిజర్వేషన్ల గురించి కానీ ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజు ప్రస్తావించలేదు. ఆయన పార్టీని సపోర్ట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద అనేక వ్యంగ్యాస్త్రాలు ఆయన సంధిస్తూ లెటర్లు రాశారు. ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద మొదలెట్టాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఓటమి, పవన్ కళ్యాణ్ గారికి ఈయనకి ఖర్చు ఏంటండి అసలు? ఈయన సొంత నియోజకవర్గం జగ్గంపేట, ఈయన తిరిగితే జగ్గంపేటలో తిరగాలి, లేదు ఈయనకి రాజకీయం ఇచ్చింది ప్రత్తిపాడు, అక్కడన్నా తిరగాలి. పవన్ కళ్యాణ్ గారే టార్గెట్ కింద పెట్టుకుని ఇతను చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారికి అలవాట్లేదు, మీ ఇంటి దగ్గర టీ కాఫీలు ఇవ్వడం నాకు అలవాటు ఉందన్నాడు. ఈయనకి తెలియని విషయం ఏంటంటే తన సొంత డబ్బులు ముప్పై కోట్ల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఎవరూ ఇవ్వలేని రీతిలో ముప్పై కోట్ల రూపాయలు రైతులకు సొంత డబ్బు ఇచ్చినటువంటి పంతొమ్మిది మన పవన్ కళ్యాణ్ గారిని ముద్రగడ పద్మనాభం గారు విమర్శించడం అంటే సూర్యుడి మీద ఉమ్మి వేయడం లాంటిది. ఇవాళకి పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం ఈ దేశంలో ఎవరూ చేయలేదు. ఇరవై మూడు సీట్లు పోటీ చేస్తే ఇరవై మూడు సీట్ల్లోనూ గెలిచారు. ఇరవై ఇరవై మూడిట్లో పోటీ చేస్తే ఇరవై మూడిట్లో. మా ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పద్మనాభం గారు మళ్ళీ ఈ మధ్యకాలంలో స్పెషల్ ప్యాకేజ్ అని, తర్వాత కాపు రిజర్వేషన్లు అని ఎత్తుకుంటా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. స్పెషల్ స్టేటస్ ఇవన్నీ కూడా మరి ఐదు సంవత్సరాలు ఎందుకని ఈయన ప్రస్తావించలేదు? అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మాత్రమే స్పెషల్ స్టేటస్ గుర్తుకొచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాతనే కాపుల ప్యాకేజీ, కాపుల రిజర్వేషన్లు గుర్తుకొచ్చాయా? ఇన్నాళ్ళు ఎందుకని మీరు ఏమీ చేయలేదు?
ఎంత చేసినా నేను పవన్ కళ్యాణ్ని ఆ ఓడించేయకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డి గారు. సార్, ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా తెలుగుదేశం గెలిపిస్తే నేను చంద్రబాబు నాయుడు గారికి పునర్జన్మనిచ్చారు, ఆ జన్మాంతం ఆయనకు రుణపడి ఉంటానని అన్ని పత్రికల్లో ప్రముఖంగా వచ్చాయి. మరి అలాగే తర్వాత ఆయన ఏమి చేసినా దానికి తన పాత్ర ఉండాలి, తన పేరు రావాలి. నిజంగా కాపు రిజర్వేషన్ల కోసమే చేస్తే మరి ఆ ఉద్యమం తర్వాత ఇతను ఏమైనా ప్రణాళిక చేశాడు? మళ్ళీ ఏమైనా కార్యక్రమం చేశారా? ఏమీ చేయలేదు. కానీ కాపుల్లో ఎదిగినటువంటి నాయకులను బదనాం చేయడమే ఇతను ముఖ్యమైన ఉద్దేశం. కాపులను బ్లాక్ మెయిల్ చేయడం, దాన్ని ఇతను ఉపయోగించుకోవడం, రాజకీయ నాయకులు బ్లాక్ మెయిల్ చేయడం ఉపయోగించుకోవడం. అందుకని ఈ విధానాలను స్వస్తి చెప్పాలని. ఎందుకనంటే ఇతను ఊళ్ళో మన సర్పంచులు అన్ని సర్పంచులు వైసీపీ గెలిచాయి, ఇతను ఊళ్ళో మాత్రం తెలుగుదేశం గెలిచింది. మొన్న ఇతను దేశం అంతా తిరిగేస్తాను, నేను జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తానన్నాడు.
సార్, ఇప్పుడు మొన్నటి వరకు ముద్రగడ మొన్నటి వరకు ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడారు.
ఒక్క నిమిషం సార్, ఇది ఒక్కటే చెప్పాను.